దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి మధు అవైలబుల్ గా ఉన్నారు. మధు, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ ఎవరెవరు చేరుకున్నారు, ఎవరెవరు నివాళులు అర్పిస్తున్నారు? ysr 75వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలోని ఆయన ఘాట్ వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ అలాగే కుటుంబ సభ్యులు నివాళులు అర్పిస్తున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందించడానికి అవైలబుల్ గా ఉన్నారు. మధు, చెప్పండి, ప్రెసెంట్ అక్కడ ఎవరెవరు చేరుకున్నారు? పార్టీ శ్రేణులు కావచ్చు, అభిమానులు కావచ్చు, భారీగా తరలి వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎవరెవరు నివాళులు అర్పిస్తున్నారు మధు?
ప్రసన్న, మాజీ సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకల సందర్భంగా కడప జిల్లాలోని ఇడుపులపాయలో ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ జయంతి వేడుకల్లో భాగంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయనతో పాటు తన భార్య భారతిరెడ్డి కావచ్చు, అలాగే తల్లి విజయమ్మ కావచ్చు, అలాగే జిల్లా వైసీపీకి చెందిన నేతలు కావచ్చు, భారీ ఎత్తునే పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఉదయం 7:35 జయంతి వేడుకల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే పాల్గొన్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఈరోజు 8:45 పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా పాల్గొనేటట్లు తెలుస్తుంది. ఆమెతో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు, ప్రముఖ కాంగ్రెస్ నేతలు కూడా పాల్గొనే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అనంతరం ఇక్కడి నుంచి జయంతి వేడుకలు పూర్తి చేసుకున్న అనంతరం జగన్మోహన్ రెడ్డి అమరావతికి చేరుకునే అవకాశం ఉందన్నట్లు తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా కూడా గడిచిన 2 రోజులుగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా పర్యటనలో భాగంగా పులివెందుల తన సొంత నివాసంలో జిల్లా నేతలతో అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది. జిల్లాలో రాబోయే రోజులలో వైసీపీ నేతలపై కావచ్చు, వైసీపీ కార్యకర్తలపై కావచ్చు, అలాగే వీళ్ళపైన దాడి జరిగితే ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలి, అసలు అధికార పార్టీ నేతలు వైసీపీ నేతలపై దాడి చేస్తే ఏ విధంగా ఎదుర్కోవాలనే చర్చలు కూడా జరిగినట్లు తెలుస్తుంది. అయితే మరోవైపు గడిచిన 5 ఏళ్ల పాలనలో పాడా నిధులలో భాగంగా 2,285 కోట్లు ఇప్పటికే పులివెందుల నియోజకవర్గం చెందిన వైసీపీ కార్పొరేటర్లు కొంతమందికి బిల్లులు చెల్లించాల్సిన విషయంపై కొంత నిన్న మొన్న అయితే చర్చ అయితే భారీగానే జరిగినట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ నిధులు మీకు ఆల్రెడీ అలాట్మెంట్ చేశాం కదా, ఎందుకు మీకు రాలేదని ఆ వాదనలు కూడా వినిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే పులివెందుల నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ అయితే ఎవరైతే నిర్మించారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఓ సంస్థ మెడికల్ కాలేజ్ నిర్మించిందే, ఆ సంస్థకి పాడా నిధులు చేరాయనే ఉద్దేశంతో ఇక వైసీపీకి చెందిన కార్పొరేట్లు అయితే కొంచెం ఆందోళన అయితే వ్యక్తం చేసినట్లయితే తెలుస్తుంది. మరోవైపు కడప నియోజకవర్గానికి చెందిన కొంతమంది కార్పొరేట్లు, దాదాపు 20-30 మంది కార్పొరేట్లు వైసీపీని వీడి కూటమి ప్రభుత్వంలో చేరే అవకాశం ఉన్నట్లు జగన్ దృష్టికి వెళ్లడంతో జిల్లా నేత అయిన జిల్లా అధ్యక్షుడైన సురేష్ బాబుని పిలిపించి అసలు విషయం ఏం జరుగుతుంది, అసలు కార్పొరేటర్లు ఎందుకు వెళ్తున్నారు, మన పార్టీ నుంచి ఇతర పార్టీలకి ఎందుకు వెళ్తున్నారు అనే కోణంలో కూడా చర్చించినట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా మరోవైపు అన్నమయ్య జిల్లాలోని రాజంపేట నియోజకవర్గంలో జగన్కి అయితే బిగ్ షాకే తగిలేటట్టు ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే మా రాజంపేట నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి కూడా పార్టీ వీడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ 75వ జయంతి వేడుకలు జరుపుకునే అనంతరం అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్నట్లు తెలుస్తుంది. ప్రసూన.